హైదరాబాద్ విశ్వేశ్వరయ్య భవన్ ఖైరతాబాద్లో పెరిక విద్యార్థి వసతి గృహం స్వర్ణోత్సవ వేడుక మరియు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదిలాబాద్ బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, విద్యార్థులను వారి జీవితంలో ఉన్న ఒడిదుడుకులను అధిగమించి వారు అనుకున్న లక్ష్యాలను సాధించాలని అన్నారు. ఈ కార్యక్రమానికి పెరిక సంఘం నాయకులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేశారు.
విజయ్ కుమార్ గారు, హాస్టల్ ఆర్గనైజింగ్ మరి అతిథులందరూ కూడా జిల్లా డాక్టర్ గారికి భాస్కర్ గారు, గౌరవ సలహాదారు సంఘం యొక్క శ్రీ కుంచాల బాలరాజ్ శ్రీనివాస్ గారు, హాస్టల్.
మంచి కోరుకుంటే మంచి జరుగుతుంది, చెడు కోరుకుంటే చెడు జరుగుతుంది. దీనికి సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది, యద్భావం తద్భవతి. మనం మంచి కోరుకుంటున్నాం కాబట్టి మంచి జరుగుతుంది. మనందరికీ భవిష్యత్ ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంది. ఎందుకు అంటున్నామంటే సనాతన ధర్మం లోపల సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది, కలిశయానో భవతు సంజీవనస్తు ద్వాపార ఉత్తిష్ట శ్రోతాయాం కృతం సంపద్యతే చరం చరవేతి చరవేతి. ఇది 4 యుగాలకు సంబంధించినటువంటి శ్లోకం. మనం అన్ని రకాలుగా వెనుకబడి ఉండి ఉన్నాము కాబట్టి ఇక నుంచి మనకంతా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు రావాలని ఆ భగవంతుని సదా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై పెరిక.
కొంగల సత్యనారాయణ గారు, మాజీ వైస్ చైర్మన్. తర్వాత శ్రీ జుట్టుకొండ సత్యనారాయణ గారు, మాజీ చైర్మన్, శ్రీనివాస్ గారు, మాజీ member, National Pharma Board, PCC సభ్యులు. తదుపరి బుడిగం శ్రీనివాస్ గారు, గట్టిగా అజయ్ కుమార్, కర్ణం సృజన గారు, ఎగ్గడి భాస్కర్, బత్తిపాక సాయి కిరణ్.
బేరే మాధవరావు గారు. ఎస్ సునీల్, కె సునీల్ గారు. శేఖర్, 85.6.
5% marks CH Vinay. 08 marks తరఫున.
మీరేదైతే న్యాయవాద వృత్తి చేపట్టి సేవలు అందిస్తున్నారో, మీరు చేపట్టిన ఆ రంగంలో మరి మీరు ఉన్నత స్థాయి పేరు గడించాలని చెప్పి మరి ముఖ్యంగా మీ విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యి మీ భవిష్యత్తుకు దిశానిర్దేశం చేసే రెండు మాటలు మాట్లాడాలి. కులాభివృద్ధికి తన వంతు.
ఉంటాను. మన పెరిక భవన్కి, కొత్తగా కోకాపేట నిర్మిస్తున్న భవనానికి 1 లక్ష రూపాయలు, 1,00,000 రూపాయలు నేను చెక్ అనౌన్స్ చేస్తున్నాను. అది ఈరోజు అందరి సమక్షంలో ఇస్తున్నా.
చాలా మంది వాళ్ళు స్వతహాగా వచ్చి వాళ్ళు ల్యాండ్ డొనేషన్ ఇవ్వడము అలాంటివి జరుగుతున్నాయి. ఎగ్జాంపుల్కి ఒక గౌడ వాళ్ళు సమ్ ఈ మన నియర్ బై పటాన్చెరులో 1 ఏకర్ డొనేషన్ ఇచ్చాడు. దాని మీద వాళ్ళు ఒక మన ఇది కాలేజ్కి కన్స్ట్రక్షన్ చేయడానికి ఇచ్చి 18 to 20 lakhs per month rent వస్తుంది. కాబట్టి అలా మీరు ఎవరెవరి దగ్గర అంటే పాసిబుల్ అయితే మీరు ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి ఎవరైనా ల్యాండ్స్ డొనేట్ చేయగలిగితే మీరు ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇంకోటి ఏంటంటే, మొన్న ఎలక్షన్స్ జరిగినప్పుడు ఈ 1000 members as per bylaws ప్రకారం 1000 మందే ఉన్నారని చెప్పి దాని మీద తర్జన భర్జనలు, లీగల్ ఒపీనియన్లు, నానా రకాల హంగామాలు జరిగినాయి. కాబట్టి మీరు దయచేసి ఇమీడియట్లీ దాన్ని 1000 నుంచి 2000 ఇంక్రీజ్ చేసి, అవసరం అనుకుంటే 25,000 నుంచి 50,000 మీరు దాని ధర్మకర్త డొనేషన్గా పెట్టవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఇప్పుడు జరుగుతున్న ఆత్మగౌరవ భవన్ కన్స్ట్రక్షన్కి మీరు రిగరస్గా ప్లస్ ఎక్కువ అవగాహన జరిగేటటువంటి అడ్వర్టైజ్మెంట్ చేసి మన కులం వాళ్ళ దగ్గర నుంచి మ్యాక్సిమం డొనేషన్స్ రాబట్టాలని కోరుతున్నాను. Thank you very much for the time what you guys given. Thank you.
కూకట్పల్లికి చెందిన
అన్నిట్లలో గొప్ప దానం విద్యాదానం. ఒక వ్యక్తికి మనం విద్యను అందిస్తే వారి జీవితం, వారికి ఒక జీవితాన్ని అందించినట్టుగా మనం భావించుకోవాలి. దాని ద్వారా ఆ ఒక వ్యక్తి కాదు, ఆ కుటుంబం, సమాజం బాగుపడడానికి ఆస్కారం ఉంటుంది. అందులో భాగంగా మన పూర్వీకులు, మన పెద్దలు వసతి గృహాన్ని ఏర్పాటు చేయడం, విద్యార్థులకి ఎంతోమంది మారుమూల ప్రాంతాల నుండి ఇవాళ హైదరాబాద్ లాంటి నగరంలో ఇది ఆర్థికమైనటువంటి వనరులకు సంబంధించింది కాబట్టి.
పెరిక హాస్టల్ అనేది ఇక్కడ ఉంటుంది అనేది మమ్మల్ని తీసుకొచ్చినటువంటి ఆ టీచర్ చెప్పినప్పుడు నాకు అనిపించింది. జిల్లాలని చదువుకునేటప్పుడు ఉపాధ్యాయులు లేపి సహజంగా మీదేం కులం మీదేం కులం అని మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడినప్పుడు మన ప్రస్తావన వచ్చినప్పుడు కనీసం ఒక 2-3 నిమిషాలు విడమర్చి చెప్పే ప్రయత్నం చేసినా కూడా అసలు ఎక్కడుంటారు, ఎట్లుంటారు, మీ కుల వృత్తి ఏంది, ఇంకా మీ బంధువులు ఎక్కడ ఉంటారు, చుట్టాలు ఎక్కడ ఉంటారు అంటే చాలా తక్కువ ఉన్నటువంటి పరిస్థితి, గుర్తింపు లేనటువంటి పరిస్థితి. నాకు ఆ మాట అయిన తర్వాత హైదరాబాద్ వచ్చినప్పుడు హైదరాబాద్ నడిబొడ్డున హాస్టల్ ఉన్నది అని చెప్పినప్పుడు ఆ బిల్డింగ్ను చూసిన తర్వాత నాకు కలిగినటువంటి సంతోషం అంతా ఇంత కాదు. అంటే మన వాళ్ళు ఎంత గొప్పగా ఆలోచించి ఈ కార్యక్రమాన్ని చేసిండ్రో దీన్ని బట్టి అర్థమవుతుంది. నా రాజకీయ ప్రస్థానం గురించి బహుశా అందరికీ తెలిసి ఉండొచ్చు. రకరకాలుగా బాధలు ఉంటుండే. అసలు సంఖ్య ఎంత ఒకరంటే డబ్బులు ఎంత ఉన్నాయని ఇంకోళ్ళు అంటుండే. ఎన్ని బాధలంటే ఈ 30 సంవత్సరాల నా రాజకీయ జీవితంలో సర్పంచ్ ఎంపీటీసీ నుంచి ప్రారంభమైనటువంటి రాజకీయ జీవితంలో ఒక బలంగా ఒక ఆలోచన పెట్టుకున్నా, ఎట్టి పరిస్థితులలో ఈ స్థానానికి వెళ్ళాలా, కానీ మిగతా ఎక్కడ కూడా రాజకీయంగా మనకు మద్దతు ఇచ్చేటటువంటి పరిస్థితులు లేకుండే. ఎక్కడ ఏ మల్లేశ్ అన్నకు చాలా తెలుసు, మల్లేశ్ అన్న నాకు అప్పుడప్పుడు మెల్లగా చెప్తుండే ఉన్నటువంటి ఇబ్బందులు ఇట్లుంటాయి. కానీ మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా, సహజంగా ఈ ఆలోచన ఎవరికి ఎక్కడ కూడా రావద్దు. సంఖ్యాబలం లేదు అనే ఆలోచన మన మనసులో ఎప్పుడైనా గిన వస్తే మనం ఏది కూడా సాధించలేము. ఈరోజు ఉన్నటువంటి మన వాళ్ళల్లో చాలామంది నేను మాట్లాడి ఏదన్నా సమాచారం కావాలన్నా ఏదన్నా విషయం అడిగితే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సమాచారమే కాకుండా కొన్ని చెప్పేటటువంటి సలహాలు సూచనలు నేను విన్న తర్వాత నాకు అనిపిస్తున్నది ఇంకా మనం ముందుకు పోయేటటువంటి అవకాశం ఉన్నది. మరి అదేవిధంగా ఈ యొక్క హాస్టల్లో ఈటల రాజేందర్ గారు కావచ్చు, మిగతా ఉన్నతమైనటువంటి పదవుల వాళ్ళు ఉన్న వాళ్ళు కావచ్చు, ఈ హాస్టల్లో మేము అన్నం తిన్నాం. నిరంతరంగా 50-52 సంవత్సరాలు ఒక్క రోజు కూడా సెలవు లేకుండా అందరికీ అన్నం పెట్టేటటువంటి అదొక గొప్ప కార్యక్రమం నిర్వహించడం అంటే అది మామూలు విషయం కాదు.
నేను ఒకరోజు అనుకున్నా, ఈ హాస్టల్లో మనకి మన అవకాశం దొరుకుతుందా చదువుకోవడానికి? ఆదిలాబాద్లో నేను అడిగే ప్రయత్నం చేసినప్పుడు కుల సంఘంలో పెద్దలు చుంచూసన్న గారే కొంత రాజకీయంగా పలుకుబడి కానీ రాజకీయ పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి. నాకు అనేక సందర్భాల్లో ఆదిలాబాద్లో కూడా ఒకటి కట్టాలని అనిపిస్తుండే. స్వర్గీయ బోడకుంట మారుతి గారు అని నాకు అప్పుడు చెప్పిండ్రు, నలుగురికి మంచి చేసిన వాడివి అవుతావు, ఆదిలాబాద్లో స్థలం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవాలా, ఒక 20 లక్షల రూపాయలు పెట్టి ఒక బిల్డింగ్ కట్టాలా, దాని తర్వాత నేను కొన్ని కార్యక్రమాలు చెప్తానంటే ఇమీడియట్గా ఆదిలాబాద్ సెంటర్లో తీసుకున్నాం. తీసుకుని ఒక మంచి రెండంతస్తుల బిల్డింగ్ కూడా కట్టినాం.
Please like, share, subscribe and comment G3 Media.